ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలంలోని రాయల చెరువులో వెలసిన శ్రీ శక్తి పీఠం నందు గురువారం శ్రీ వారాహీదేవి నవరాత్రులు ఉత్సవాలు కుర్తాళం పీఠాధిపతి శ్రీ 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 సిద్ధేశ్వర ఆనంద భారతి మహాస్వామి దివ్య సమక్షంలో మంత్రమహేశ్వరి శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతా శ్రీ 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 రమ్యానంద భారతి స్వామిని వారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉదయం పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం నడిచే కాలభైరవ స్వరూపులు జగద్గురువులు వారి ప్రత్యక్ష సన్నిధిలో పరమపూజ్య మాతాజీ వారి కరకమలములతో ఐదు వందల మంది భక్తులకు శ్రీ వారాహి దీక్ష నిర్వహించారు. మొదటి రోజు ఐదు వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. అందరికీ అన్న తీర్థ ప్రసాదములు వితరణ చేయడం జరిగింది.
ఓం వారాహి దేవ్యై నమః. ఓం వారాహి దేవ్యై నమః. ఓం వారాహి దేవ్యై నమః.
పెట్టాలి. మీ పైనంతా చదువుకున్న తర్వాత సంకల్పము పైన చూడండి. ఎడమ చేతిలో కాసిన అక్షంతలు తీసుకొని కుడి చేయి ఎడమ చేతి మీద బోర్లించి కుడి తొడ మీద పెట్టుకొని ఈ కింది సంకల్పాన్ని చక్కగా చదువుకోవాలి. చదువు.
ముసరాయి గోత్రం హేమంత్ రెడ్డి గారు.
మహాస్వామి శ్రీ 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 రమ్యానంద మహాస్వామి.